సహోదరుడా, సహోదరి, జాగ్రత్తగా విను. ఒక ఇంటి మీద దాడి చేయాలన్నా, ఆ ఇంటిని దోచుకోవాలన్నా శత్రువు సాధారణంగా చేసే పని ఏమిటంటే టెలిఫోన్ వైర్లు కట్ చేస్తాడు, కమ్యూనికేషన్ని కట్ చేస్తాడు. ఆ కమ్యూనికేషన్ కట్ అయిపోయిందయా అంటే ఆ ఇంటి మీద దాడి జరగబోతుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి సహోదరి సహోదరులు ఖచ్చితంగా మనం ప్రశ్నించుకోవాలి, ఏమిటి? దేవునితో మనకున్న కమ్యూనికేషన్ కట్ అయిందా? అయితే నీ ఇంటి మీద సైతాను కన్ను వేశాడు. జాగ్రత్తగా విను. ప్రార్థనా జీవితము నీ జీవితంలో కట్ అయిందయ్యా అంటే సైతాను నీ ఇంటి మీద దాడి చేయబోతున్నాడు. ప్రార్థనా జీవితము కట్ అయిందయ్యా అంటే సైతాను నీ సంఘం మీద దాడి చేయబోతున్నాడు. ప్రార్థనా జీవితం కట్ అయిందయ్యా అని అంటే సైతాను నీ బిడ్డల మీద దాడి చేయబోతున్నాడు. అమ్మా సహోదరి వింటున్నావా? సహోదరుడా వింటున్నావా? ఒకప్పుడు ప్రార్థనా పరుడివి, ఒకప్పుడు చాలా మంచి ఆత్మీయురాలువి, కానీ ఈ మధ్యకాలంలో ఆత్మీయత తగ్గిపోయింది, తరగిపోయింది. కారణం తెలుసా? సైతాను నీ మీద కన్ను వేశాడు. నువ్వు కలిగి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని నీకు కాకుండా చేయాలని, నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించకుండా చేయాలని, ఈరోజు నీవు కలిగి ఉన్నటువంటి ఆర్థిక బలాన్ని అస్తవ్యస్తం చేయాలని, నువ్వు కలిగి ఉన్న అన్నిటికంటే గొప్ప ఆస్తి నీ బిడ్డలు, నీ బిడ్డల జీవితాన్ని నాశనం చేయాలని సైతాను పన్నాగం పన్నాడు. కాబట్టి ప్రార్థనా జీవితాన్ని నీకు లేకుండా చేస్తున్నాడు. ఎందుకని నువ్వు ప్రార్థన చేస్తే, దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవునితో నువ్వు కనెక్షన్ కలిగి ఉంటున్నావు. ఆయనతో నీకు కనెక్షన్ ఉన్నట్లయితే సైతాన్ యొక్క తంత్రాలు నీ జీవితం పైన పనిచేయనే పనిచేయవు. దేవునితో నువ్వు ఎప్పుడూ కూడా అనుసంధానమై ఉన్నట్లయితే, ప్రార్థనాపరుడుగా నువ్వు ఉంటున్నట్లయితే సైతాను ఆటలు సాగనే సాగవు. బైబిల్లో అహీతోపెలు అనే ఒక మంత్రి ఉండేవాడు. దావీదు బహుగా నమ్మినటువంటి మంత్రి, గొప్ప సలహాదారుడు, నమ్మిన బంటు మంత్రి. అంతగా నమ్మినప్పుడు అదే అహీతోపెలు ఒకరోజు దావీదుకు వ్యతిరేకంగా తయారయ్యాడు. దావీదు నాశనాన్ని కోరాడు, దావీదును చంపాలని చెప్పి ప్రయత్నం చేశాడు. దావీదు బహుగా నమ్మినటువంటి మంత్రి, దావీదుకు సలహాదారుడిగా ఉన్నవాడు. ఆ రోజుల్లో అహీతోపెలు ఏదైనా సలహా ఇచ్చాడంటే అది సాక్షాత్తు దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ఆలోచనగా దావీదు భావించాడు, ప్రజలు భావించారు. అలాంటి వ్యక్తి సడన్గా దావీదుకు వ్యతిరేకమై దావీదునే చంపాలని చెప్పి ఆలోచన చేశాడు. ఆ విషయం కాస్త దావీదుకు తెలిసినప్పుడు దావీదు చేసిందేంటో తెలుసా? ప్రార్థన చేశాడు. ప్రభువా, అహీతోపెలుని బహుగా నమ్మాను, అతన్ని నేను నా మంత్రిగా పెట్టుకున్నాను, నా సలహాదారునిగా పెట్టుకున్నాను. అతడు అనేక సందర్భాలు ఇచ్చిన సలహాలు ఖచ్చితంగా పనిచేసినాయి. కానీ ఇప్పుడు అదే సలహాదారుడు, నేను నమ్మినటువంటి మంత్రి నాకు శత్రువుగా తయారయ్యి నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు.
దేవా యెహోవా, అహీతోపెలు యొక్క ఆలోచనలను దయచేసి చెడగొట్టు నాయనా ప్రార్థన చేశాడు. సహోదరి సహోదరులు, మనకు తెలియకుండానే మన చుట్టూ చాలామంది శత్రువులు ఉంటారు. పైకి మిత్రులుగా కనిపించవచ్చు, పైకి నీ బాగు కోరుతున్నట్టుగా కనిపించవచ్చు, పైకి నిన్ను అభినందిస్తున్నట్టుగా కనిపించవచ్చు, పైకి ఆత్మీయులుగా కూడా కనిపించవచ్చు. కానీ నీకు తెలియకుండానే నీకు, నీ సంఘానికి, నీ సేవకు సకుటుంబముగా నీ మీద దాడి చేయాలి అని చెప్పి వాళ్ళు పన్నాగాలు పన్నుతూ ఉండుండొచ్చు. అటువంటి సమయంలో నీ ఉద్యోగం విషయంలో, నువ్వు చేసే వ్యాపారంలో, నువ్వు కలిగిన వ్యవసాయంలో నీకు నష్టాన్ని కష్టాన్ని కల్పించాలని, నీకు లాభం లేకుండా చేయాలని, రాబడి రాకుండా చేయాలని, నువ్వు పొందుకోవాలనుకుంటున్న విజయాన్ని పొందుకోకుండా చేయాలని సైతాను శతవిధాల ప్రయత్నం చేస్తూ వానికి అనుకూలంగా ఉన్నటువంటి మనుషుల్ని నీ మీద ప్రయోగం చేస్తాడు. ఏం చేస్తే నువ్వు విజయం సాధిస్తావు? ఏం చేస్తే అపాయం నుండి తప్పించుకుంటావు? ఏం చేస్తే నీ కుటుంబాన్ని కాపాడుకుంటావు? ఏం చేసి నీ సంఘాన్ని, సేవను భద్రపరుచుకుంటావు? ఒకే ఒక్క మార్గం, ప్రార్థన. ఆనాడు దావీదు చేసింది ఏంటో తెలుసా? సైన్యాన్ని మరింతగా పెంచే ప్రయత్నం చేయలే. దావీదు చేసింది ఏమిటంటే తిన్నగా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. బైబిల్ ఏముందో తెలుసా అండి? ఆనాడు దావీదు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు కాబట్టి అహీతోపెలు యొక్క ఆలోచనలన్నింటినీ చెడగొట్టి పడేశాడు. అహీతోపెలు ఏమి తలంచాడో అది జరగలా, ఏమనుకున్నాడో అది నెరవేరలా. ఫలితం ఏంటో తెలుసా? అహీతోపెలు అవమానంతో ఉరిపోసుకొని చచ్చిపోయాడు. దావీదు కోరింది ఏమిటి? అహీతోపెలు యొక్క ఆలోచనలను చెడగొట్టు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? శత్రు శేషమే లేకుండా చేసి పడేశాడు. ప్రార్థన నీ మీదకు రాబోతున్న విపత్తు నుండి తప్పిస్తుంది. ప్రార్థన సైతాను పొంచి ఉంచిన ప్రమాదము నుండి తప్పిస్తుంది. ప్రార్థన నీ కుటుంబాన్ని కాపాడుతుంది. ప్రార్థన నీ సంఘాన్ని, సేవను భద్రపరుస్తుంది. కానీ అన్నీ తెలిసినా సరే ఈరోజు బహుగా నిర్లక్ష్యానికి గురవుతుంది ఏంటో తెలుసా? ప్రార్థనా జీవితం. సమాజమా, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో భర్తగా కావచ్చు, భార్యగా కావచ్చు, బిడ్డగా కావచ్చు, ప్రార్థనా జీవితం నీలో అడుగంటింది అని అంటే, ప్రార్థన నువ్వు చేయలేకపోతున్నావు అంటే, ప్రార్థించటానికి సమయం లేదంటే, ప్రార్థించటానికి నువ్వు మోకరించటం లేదంటే వినో, నీ మీద సైతాను కన్ను వేశాడు. దావీదు మార్గం గుండా వెళ్ళాలనుకుంటే దేవుణ్ణి దాగుచోటుగా పెట్టుకో. ప్రతిరోజు వెళ్ళి ఆ దాగుచోటు అయిన క్రీస్తు దగ్గర కాసేపు విశ్రమించు, కాసేపు ప్రార్థన చేయి. ఈరోజు నాతో పాటు ఎంతమంది తీర్మానం తీసుకోబోతున్నారు? దాగుచోటు అయినా ప్రభు దగ్గరికి వెళ్ళి కనీసం ఒక అరగంట సేపు అయినా నేను ఖచ్చితంగా ప్రతిరోజు మోకరిస్తాను, ఆయన సన్నిధికి వెళ్ళి నాకున్న ప్రతి కష్టాన్ని చెప్పుకుంటాను, ఆయన సన్నిధిలో నేను భద్రతను పొందుకుంటాను, అన్నవాళ్ళు చేయి చూపించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, హస్తము చూపిస్తున్న ప్రతి ఒక్కరూ ఈరోజు నీకు మాటిస్తున్నారు. ప్రార్థన అనే ఆయుధము లేకుండా నాయనా యుద్ధ భూమికి వెళ్ళి మేము సాధించగలిగింది ఏమీ లేదయ్యా. ఇంటిలో నుండి మేము బయటకు అడుగు పెడుతున్నామంటే యుద్ధ భూమిలో అడుగు పెడుతున్నాం, ప్రమాదకరమైనటువంటి ప్రపంచంలో అడుగు పెడుతున్నాం, సైతాను పొంచి ఉంచినటువంటి నాయన పన్నాగాలను ఎదుర్కోబోతున్నాం. కానీ ప్రార్థన అనే ఆయుధం మాకు లేకపోతే ఎలా ఈ సైతాన్ని మేము జయించగలం? మమ్మల్ని నాశనం చేయాలని, మాకు నష్టాన్ని కల్పించాలని దివారాత్రములు మా చుట్టూ తిరుగుతున్నాడు. అలా తిరిగేటటువంటి సైతానుని ఎదుర్కోవాలి అంటే ఒకే ఒక్క మార్గం ప్రార్థన. ప్రార్థన నీతో మాట్లాడడం, సాతాన్తో పోట్లాడడం. నాయనా నీతో మాట్లాడుతూనే సైతాన్తో పోరాడి గెలిచేటటువంటి కృప మాకు దయచేయండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.